Welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకాంత్ ఖుషిని తీసుకుని వసుంధరతో కలిసి పెళ్లి మండపానికి బయలుదేరుతూ ఉంటాడు. వర్షం పడేలా ఉంది నాన్న అని చెప్పి వసుంధర చెప్తూ ఉంటే అవునమ్మా అని చెప్పి శ్రీకాంత్ అంటాడు. ఇక పక్కనే ఉన్న భార్గవ్ మీ చావుకు ఇదొక శుభశకునం అనుకుంటా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. పడేలా ఉంది కాబట్టి అందరూ ఒకే కారులో వెళ్దామని శ్రీకాంత్ చెప్తూ ఉంటే మీరు వెళ్ళండి బావగారు వెనకొస్తాము అని చెప్పి భార్గవ్ చెప్తాడు. అందరం ఒకే కారులో వెళ్దామని శ్రీకాంత్ చెప్తున్నాడు కదా అని వసుంధర చెప్తూ ఉంటే అది కాదు అత్తయ్య గారు, బావగారికి చిన్న సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. నో ఫార్మాలిటీస్ భార్గవ్, అందరం కలిసి వెళ్దాం రండి అని చెప్పి శ్రీకాంత్ చెప్తూ ఉంటే సరే సరే మీరైతే ముందు పదండి, అన్నీ సర్దేసి వెనకొస్తామని చెప్పి భార్గవ్ చెప్తాడు. ఇక వర్షం పడుతూ ఉంటుంది. శ్రీకాంత్ వసుంధర ఖుషిని తీసుకుని పెళ్లి మండపానికి బయలుదేరతారు. మరోవైపు లక్ష్మి వాళ్ళు చాలా సంతోషంగా పెళ్లికి వస్తున్న గెస్ట్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు జాను తులసిని దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. అక్క అసలు దిష్టే తగిలేలా ఉన్నావు, అంత అందంగా ఉన్నావు అని జాను చెప్తూ ఉంటే పోవే అని చెప్పి తులసి అంటుంది. అక్క బావగారు నిన్ను ఇలా చూస్తే టెంప్ట్ అయిపోతారేమో అని జాను చెప్తూ ఉంటే ఏ ఏంటి ఆ మాటలు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అది సరే గాని అక్క బావగారు వాళ్ళు బయలుదేరుంటారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏమోనే తెలీదు అని తులసి చెప్తూ ఉంటే ఒకసారి బావగారికి ఫోన్ చేసి విషయం కనుక్కోరాదు అని చెప్పి జాను చెప్తూ ఉంటే తులసి శ్రీకాంత్కి ఫోన్ చేస్తుంది. జోరున వర్షం పడుతూ ఉంటుంది. శ్రీకాంత్ ఆ వర్షంలోనే డ్రైవింగ్ చేస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి తులసి ఫోన్ చేశావు అని శ్రీకాంత్ అడుగుతూ ఉంటాడు. ఎక్కడ వరకు వచ్చారో కనుక్కోమంటే ఫోన్ చేశానని తులసి చెప్తూ ఉంటుంది. వాళ్ళు చేయమంటేనే చేశావా, నీకు చేద్దామనుకున్నానని చెప్పి శ్రీకాంత్ చెప్తూ ఉంటాడు. ఏంటిది అని తులసి అడుగుతూ ఉంటుంది. సర్ప్రైజ్, ఫోన్లో చెప్పేది కాదు, సీ you soon అని శ్రీకాంత్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక పక్కనే ఉన్న వసుంధర ఖుషి ఇద్దరు కూడా శ్రీకాంత్ తులసితో మాట్లాడుతూ ఉంటే సంతోషంతో నవ్వుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు శ్రీకాంత్ ఫోన్ కట్ చేయగానే తులసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటక్క బావగారు ఏమన్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. వచ్చాక సర్ప్రైజ్ ఇస్తా అన్నారు అని తులసి చెప్తూ ఉంటే ఓహో బావగారికి నీ పైన ప్రేమ ఎక్కువే ఉన్నట్టుందే అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జాను అలా మాట్లాడకే, అలా మాట్లాడకూడదు చిన్నపిల్లలు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది.
చిన్నపిల్లన నీకు పెళ్ళైపోతే ఆ తర్వాత కూడా పెళ్ళైపోతుంది, అప్పుడు పెద్దదాన్నే కదా అని జాను అంటుంది. అప్పటి వరకు నువ్వు చిన్నపిల్లవే కదా జాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పెళ్లి మండపంలో హడావిడి జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీనివాస్ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి అబ్బాయి వాళ్ళు ఇంకా రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమోనండి తెలీదు, వెళ్ళి తులసిని అడిగితే ఏమైనా తెలుస్తుందేమో అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరూ కలిసి తులసి దగ్గరికి వెళ్తారు. అమ్మా శ్రీకాంత్ వాళ్ళు ఇంకా రాలేదేంటమ్మా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. వస్తున్నారంట నాన్న, ఇప్పుడే ఫోన్ చేశామని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నాన్న మీకు ఇంకో విషయం చెప్పనా, బావగారు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కకు ఏదో సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నారంట అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జాను అలా చెప్తూ ఉంటే తులసి సిగ్గుపడుతూ ఉంటుంది. తులసిని చూసి శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే తులసి వాళ్ళ బామ్మ తులసి దగ్గరకు వచ్చి, మనవరాలా చూడటానికి ఎంత అందంగా ఉన్నావో, దిష్టే తగిలేలా ఉంది. ఒసే జాను మీ అక్కకు దిష్టి చుక్క పెట్టావానే అని అడుగుతూ ఉంటుంది. అయ్యో మర్చిపోయాను బామ్మ, ఇప్పుడే పెడతానని చెప్పి జాను తులసికి దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకాంత్ వాళ్ళు కూడా చాలా సంతోషంగా పెళ్లి దగ్గరకు వస్తూ ఉంటారు. జోరున వర్షం ఉరుములు మెరుపులతో అలా పెళ్లి మండపానికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే భార్గవ్ సుపర్ణిక కూడా వెనక కారులో వస్తూ ఉంటారు. భార్గవ్ ఒక లారీ డ్రైవర్కి ఫోన్ చేసి వచ్చే అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి లారీ డ్రైవర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక భార్గవ్ పక్కన ఉన్న సుపర్ణిక ఎవరిని వచ్చి అంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఫ్రెండ్ పెళ్ళికి రమ్మని ఇన్వైట్ చేశాను, బయలుదేరాం కదా అందుకని పెళ్లి దగ్గరికి వచ్చి అని చెప్తున్నా అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకాంత్ వాళ్లకు ఆపోజిట్లో సిద్ధు తండ్రితో కలిసి కారులో వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకాంత్ వాళ్ళ కారుని వెనక నుంచి లారీ వచ్చి డాష్ ఇస్తుంది. ఇక శ్రీకాంత్ కారు అదుపు తప్పి సిద్ధు కారుకు తగులుతుంది. ఇక సిద్ధు కారు కొంచెం పక్కకు వెళ్ళి ఆగిపోతుంది. ఇక శ్రీకాంత్ కారు మాత్రం పల్టీలు కొట్టుకుంటూ కారు బోల్తా పడుతుంది. ఇక వెనక నుంచి వస్తున్న సుపర్ణిక భార్గవ్ శ్రీకాంత్ కారు పల్టీలు కొడుతూ బోల్తా పడటం చూస్తారు. ఇక వెంటనే భార్గవ్ కార్ ఆఫ్ చేస్తాడు. సుపర్ణిక కారు దిగి వచ్చి అన్నయ్య అన్నయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ కళ్ళు తెరువమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పటికే రక్తపు మడుగులో శ్రీకాంత్ వసుంధర ఉంటారు. ఇంకా సిద్ధు కూడా కార్ ఆఫ్ చేసి శ్రీకాంత్ కారు దగ్గరకు వస్తూ ఉంటే వాళ్ళ నాన్న వద్దురా సిద్ధు వద్దు ఆగు అని చెప్పి బలవంతంగా పట్టుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు వినిపించుకోకుండా శ్రీకాంత్ కారు దగ్గరకు వస్తూ ఉంటాడు. మరోవైపు సుపర్ణిక కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కళ్ళు తెరవండి అమ్మా, ప్లీజ్ అమ్మ కళ్ళు తెరవండి, అన్నయ్య కళ్ళు తెరవండి అని సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. ఇక భార్గవ్ మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. సుపర్ణికకు తెలియకుండా ప్లాన్ చేస్తే ఇలానే ఉంటుంది, అందరికీ తెలిసేలా ప్లాన్ చేస్తే ప్లాన్లన్నీ కూడా రివర్స్ అవుతున్నాయి, అందుకే సుపర్ణిక కూడా తెలియకుండా ప్లాన్ చేశాను, ప్లాన్ కరెక్ట్గా అమలైంది అని భార్గవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక సుపర్ణిక ఏడుస్తూ ఉంటే సుపర్ణిక ఏడవకు సుపర్ణిక అని చెప్పి భార్గవ్ ఏమీ తెలియనట్టు ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకాంత్ కారికి డాష్ ఇచ్చిన లారీ మాత్రం ఆగకుండా వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు శ్రీకాంత్ దగ్గరకు రావటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోవైపు తులసిని పెళ్లి కూతురుగా రెడీ చేసిన తర్వాత పంతులు గారు కూడా వస్తారు. అన్నింటినీ రెడీ చేసి అమ్మ అమ్మాయిని అబ్బాయిని తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అబ్బాయి వాళ్ళు ఇంకా రాలేదండి, బయలుదేరారంట, వస్తున్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మొదటైతే అమ్మాయిని తీసుకురండి, మండపంలో కూర్చోబెడితే గౌరీ పూజ చేపిస్తానని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి జాను ఇద్దరు కలిసి తులసిని చాలా సంతోషంగా మండపంలోకి తీసుకొచ్చి కూర్చోబెడతారు. మండపంలో కూర్చున్న తులసి చాలా సంతోషంగా ఉంటుంది, సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక జాను పక్కనే కూర్చుని అక్క బావగారు వచ్చే వరకు ఈ సిగ్గును దాచిపెట్టక్క అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఆగు జాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఏమండి అల్లుడు గారు వారు రాలేదు, కంగారుగా ఉంది అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్కి చెప్తూ ఉంటుంది. అనవసరంగా కంగారు పడకు లక్ష్మి, బయలుదేరారని తులసి చెప్పింది కదా, వచ్చేస్తారులే అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుపర్ణిక శ్రీకాంత్ వసుంధరల దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటే సుబ్బు ముందు అర్జెంటుగా పెళ్లి మండపానికి ఫోన్ చేసి యాక్సిడెంట్ జరిగిందని చెప్పి తులసి వాళ్ళకు చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారంటే మీరు అని చెప్పి సుపర్ణిక అంటుంది. వాళ్ళు కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు, ఒక్కసారి వాళ్ళకు ఇంటిమేషన్ ఇవ్వడం మంచిది కదా అని చెప్పి భార్గవ్ అంటాడు. ఇక సుపర్ణిక ఏడుస్తూ ఉంటే భార్గవే జాను ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇక జాను భార్గవ్ నెంబర్ చూసి, భార్గవ్ గారు ఏంటండి ఫోన్ చేశారు, మీకోసమే మండపంలో ఇద్దరు ఎదురు చూస్తున్నాం, త్వరగా రండి, అక్కని మండపంలో కూడా కూర్చోబెట్టేశారని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అది కాదు జాహ్నవి గారు, చెప్పేది వినండి అని భార్గవ్ అంటూ ఉంటే, సరే ఏంటో చెప్పండి అని చెప్పి జాను అంటుంది. శ్రీకాంత్ వస్తున్న కారుకి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి భార్గవ్ చెప్తాడు. ఆ మాట విని జాను ఒక్కసారి షాక్ అవుతుంది. అవునండి, శ్రీకాంత్ వాళ్ళు చావు బతుకుల మధ్య పోరాడుతున్నారు, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఇక్కడ పెళ్ళి అని జాను అంటూ ఉంటే, అవునండి మీరు కోసం ఎదురు చూస్తుంటారని మీకు ఇంటిమేషన్ ఇవ్వడం కోసమే ఫోన్ చేశాను. ఇక్కడ శ్రీకాంత్ వసుంధర అత్తయ్య గారు చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పి భార్గవ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు జాను ఏం చేయాలో అర్థం కాక తులసి మొహం వైపు బాధగా చూస్తూ ఉంటుంది. జాను ఫోన్ చేసింది ఎవరు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక జాను కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. జాను నిన్నేనే అడిగేది, ఫోన్ చేసింది ఎవరమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా అమ్మా శ్రీకాంత్ బావగారు వాళ్ళు వస్తున్న కారుకి యాక్సిడెంట్ జరిగిందంటమ్మా అని చెప్పి జాను చెప్తుంది. ఇక దానితో లక్ష్మి గుండె నేల మీదకు జారినట్టు అవుతుంది. ఏ జాను ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి లక్ష్మి కోప్పడుతుంది.
చెప్పేది నిజమమ్మా, ఇప్పుడే సూపర్నక్క మేడం వాళ్ళ హస్బెండ్ భార్గవ్ గారు ఫోన్ చేశారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం తులసికి ఎలా చెప్పాలి? తులసి ఎలా రిసీవ్ చేసుకుంటుంది? అసలు పాపం తులసికి ఏంటి ఇన్ని కష్టాలు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు ఏడవకమ్మా, ఇప్పుడు అక్కకు ధైర్యం చెప్పాలి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.